ఒక్క డెసిషన్ ఈరోజు అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళింది. It's a unfortunate incident. ఎవరూ కావాలని చేయరు. కానీ జరిగిన అనర్థం ఓ సూపర్ స్టార్ తన కెరీర్లోనే బిగ్గెస్ట్ సక్సెస్ని ఎంజాయ్ చేయనివ్వకుండా చేస్తుంది. తను మూడేళ్లు కష్టపడి చేసిన పుష్ప 2 సినిమా తనకు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత చేసిన మొదటి సినిమా. అభిమానులతో కలిసి చూడాలని, వాళ్లతో ఆ ఎంజాయ్మెంట్ని సెలబ్రేట్ చేసుకోవాలని అల్లు అర్జున్ తీసుకున్న నిర్ణయం ఈరోజు ఆయన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది. డిసెంబర్ 4 రాత్రి allu arjun pushpa 2 ప్రీమియర్స్ మొదలయ్యాయి. రాత్రి 9:30 గంటలకు సంధ్యా థియేటర్లో. తెలుగు రాష్ట్రాల్లో సినిమాలు తీసే ఏ హీరోకైనా, ఏ సినీ అభిమానికైనా సంధ్యా థియేటర్తో ఓ స్పెషల్ అటాచ్మెంట్ ఉంటుంది. ఆ థియేటర్లో సినిమా చూడడాన్ని ఓ సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. బన్నీ కూడా అలాగే అనుకున్నాడు. సంధ్యాకి ప్రీమియర్స్కి అల్లు అర్జున్ వస్తున్నాడని ముందు రోజు నుంచే బన్నీ టీం ప్రచారం చేసింది. మామూలుగా పుష్పగాడి బ్రాండ్ భూగోళమంతా వినిపించేలా సంబరాలు చేస్తున్న అల్లు అర్జున్ అభిమానులు ఆ రోజు మరింతగా రెచ్చిపోయారు. ఆ తోపులాట, తొక్కిసలాట ఓ అమాయకపు మహిళ ప్రాణాలను తీసేసింది. ఆమె చేతుల్లో ఉన్న పసిపిల్లాడు ఈ రోజుకి ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతున్నాడు. తమ కుమారుణ్ణి అంతా అల్లు అర్జున్ అని పిలుచుకుంటారని వాడి కోరిక మేరకు పుష్ప 2 సినిమా ప్రీమియర్స్ రోజే చూపించాలని తమ పిల్లాడిని తీసుకొచ్చారు భాస్కర్, రేవతి దంపతులు. ఫ్యాన్స్ కోలాహలం మధ్యలో అల్లు అర్జున్ రానే వచ్చాడు. ఈలోగా పోలీసులు బన్నీకి దారిచ్చేందుకు లాఠీ కూడా జుల్పించాల్సి వచ్చింది. అంతే, ఆ తోపులాట, తొక్కిసలాటలో రేవతి ప్రాణాలు కోల్పోయారు. ఆ పిల్లాడికి పోలీసులు సిపిఆర్ చేసి ఆసుపత్రికి పంపిస్తే ఈ రోజు కూడా ప్రాణాల కోసం ఫైట్ చేస్తూనే ఉన్నాడు. ఆ తండ్రి ఆవేదన చెప్పలేనిది. ఈ తప్పు ఎవరిది? థియేటర్ యాజమాన్యాందా? అంత పెద్ద హీరో వస్తున్నా పోలీసులకు ముందుగా సమాచారం ఇవ్వని, బందోబస్తు అడగని అల్లు అర్జున్ సెక్యూరిటీ టీందా? లేదా ప్రీమియర్స్ రోజు జనాలు ఉంటారని తెలిసి కూడా థియేటర్కి వచ్చిన అల్లు అర్జున్దా? అందుకే బాధితుడు భాస్కర్ కంప్లైంట్ మేరకు ఈ ముగ్గురిపైన కేసులు పెట్టారు చిక్కడపల్లి పోలీసులు. ఆ రోజు ఆ ఎపిసోడ్ అంతా తెలియని బన్నీ తన వైల్డ్ ఫైర్ని ఎంజాయ్ చేశారు. సినిమా భారీగా ఆడుతోంది. దేశమంతా రప్పారప్ప పూనకాలతో ఊగిపోతోంది. 1000 కోట్ల రూపాయలు కేవలం 6 రోజుల్లోనే. ఇప్పటివరకు ఏ భారతీయ సినిమా సాధించిన ఫీట్ని పుష్ప 2 సాధించి చూపించింది. బన్నీ వన్ మ్యాన్ ఆర్మీలా కష్టపడి చూపించాడు. తనకు సపోర్ట్గా ఉండాల్సిన మెగా ఫ్యామిలీ నుంచి తీవ్రమైన నెగిటివిటీ వస్తున్నా ఈ రోజుకి ఎదురవుతున్నా నిలబడి చూపించాడు. తొక్కిసలాట ఘటన మీద కూడా స్పందించాడు. సినిమా సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నానని, చాలా బాధపడుతున్నానంటూ ఓ స్పెషల్ వీడియోను విడుదల చేశాడు. ఘటనలో కన్నుమూసిన బాధితురాలి కుటుంబానికి అండగా ఉంటానని 25 లక్షల రూపాయల పరిహారాన్ని ప్రకటించాడు. కానీ కేసు మాత్రం నమోదవడంతో అల్లు అర్జున్ ఈరోజు అరెస్టు కాక తప్పలేదు. కేసు కొట్టేయాలని క్వాష్ కోసం ఆయన టీం ట్రై చేస్తోంది. బన్నీని గాంధీ ఆసుపత్రి చెకప్కు తీసుకువెళ్లి రిమాండ్కు పంపించాలని పోలీసులు ప్రయత్నాల్లో ఉన్నారు. రిపీట్, మొత్తంగా బన్నీ ఆ రోజు అభిమానులతో కలిసి సినిమా చూడాలని తీసుకున్న ఓ నిర్ణయం మాత్రం పుష్పరాజ్కి ఎక్కడలేని కష్టాలు తెచ్చిపెట్టింది. చూడాలి ఈ ఇష్యూ నుంచి బన్నీ బయటపడతాడా? నమోదైన సెక్షన్ల ప్రకారం చూసుకుంటే 5 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తున్నారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది కాబట్టి చట్ట ప్రకారం పడే శిక్షను అనుభవిస్తాడా, లేదా కోర్టు కరుణించి అల్లు అర్జున్ ఈ వివాదం నుంచి బయటపడతారా?